కలాం కలాం.
పక్కన ఇతను ఎవరు? కొంచెం పక్కరా, ఫోటో తీసుకో. ఇదిగో పక్కకి రండి కొంచెం. అన్నా అన్నా కొంచెం అన్నా నా పక్క ఫోటో తీస్తా. ఫోన్ ఫోన్ నిలబడేది నువ్వు మధు ఇతను
ఉన్నాడు కలుపుతూ అందరినీ.
తీసుకుంటా వస్తా ఉంటారు బందరు. బాబు కొంచెం జరుగు. అది
మన వాళ్ళు వెనక్కి రండి, ఒక్కొక్కరు కలిస్తే వాళ్ళు లేడీస్ కలవని అన్న అన్న ఒక్కొక్కరు పోయి ఫోటో దిగితే సరిపోద్ది.
ముందు మహిళలు ఫస్ట్ అయ్యా, మనం ఎక్కువ మంది ఉన్నాం కదా. మీరే తోబుట్టుని ఫస్ట్
రమ్మంటుంటే
ఆగమ్మా ఆగమ్మా ఉండగా
ఇదిగో అయిపోయిన వాళ్ళు పక్క రండి, ఒక్కొక్కరు కలుస్తారు.
నిన్న సూర్య గారు చూస్తే కనిపించలేదు, నిద్రలో ఉన్నాడు ఉన్నాడు అడిగా నవ్వుతున్నాడు చెప్పలే. గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కందుకూరు రావటం జరిగింది. ముఖ్యమంత్రి గారు నా మీద నమ్మకంతో నిన్న సాయంత్రం అనౌన్స్మెంట్ చేయటం, కందుకూరు కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జిగా వారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుపుకున్నాను ముఖ్యమంత్రి గారికి. చాలా సంతోషం, శుభదినం, ఈరోజు మంచి రోజు. గౌరవ మాజీ మంత్రివర్యులు కందుకూరు కాన్స్టిట్యున్సీ mla మానుగుంట మహీధర్ రెడ్డి గారి ఆశీస్సులతోని వారి దీవెనలతోని ఇక్కడ పనిచేయాలని చెప్పి రావటం జరిగింది. వారిని కూడా రాత్రి కలవటం కూడా జరిగింది. మహేందర్ రెడ్డి గారు మా తాతగారి నుంచి వాళ్ళ నాన్నగారి నుంచి మాకు పరిచయం ఉంది. కందుకూరులోనే ఇక్కడే చెర్లోపల్లి దగ్గర ఇక్కడే కంట్రగుంటలో కూడా నేను పుట్టడం జరిగింది, అందరూ కూడా తెలుసు.
మహేంద్ర ఏందన్నా?
గతంలో కూడా ఇక్కడ రెండేళ్లు కోఆర్డినేటర్ కూడా పనిచేశాను. ఎన్నో సేవా కార్యక్రమాలు ఇక్కడ చేయడం కూడా జరిగింది కందుకూరులో. కాన్స్టిట్యున్సీ అంతా కూడా నాకు సుపరిచితులే. ఇంకో ముఖ్యమైన వ్యక్తి ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు గారు కూడా మేమిద్దరం కలిసి కూడా అప్పుడు కోఆర్డినేటర్గా పనిచేసాం. వారి ఆశీర్వాదం తీసుకొని ముఖ్యంగా ఒక ఎమ్మెల్సీ పెద్ద ఆయన మాజీ మంత్రివర్యులు మాగుంట మహేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోనే ముందుకు అడుగులేయాలని చెప్పి కందుకూరు రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళిద్దరు ఆశీస్సులు తీసుకొని నడవమని కూడా చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో కందుకూరు ప్రజలకి
మహేంద్ర కొద్దిగా కామన్ సెన్స్ ఉంటుందండి.
మేలు చేసే దాంట్లో నేను ముందుంటానని మీ అందరూ కూడా మనవి చేస్తున్నాను. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, సెకండ్ క్యాడరు, లో క్యాడర్ అందరిని కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అందరూ కూడా పిలుచుకొని నాకు అందరూ సమానమే, హెచ్చు తక్కువలు లేవు.
సరిగా నాకు.
అదే మాదిరిగా కందు కందు కనిగిరిలో కూడా నేను పనిచేశాను. ఇక్కడ కూడా అందరినీ కలుపుకొని పోయి వర్గాలకు తావే లేకుండా వర్గాలకు తావే లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం గత పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. పార్టీ పుట్టినప్పటి నుంచి పనిచేస్తారు. ఆ క్యాడర్ అంతా కూడా నాకు తెలుసు. తర్వాత పది సంవత్సరాలు కనిగిరిలో పనిచేసి మళ్ళీ రావడం జరిగింది. ఆ కొత్త పాత కలయికతోని ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా వారం రోజులు పదిహేను రోజుల్లో అన్ని మండలాలు తిరిగి అందరినీ గుర్తించి అందరి దగ్గర పోయి అందరినీ కలుపుకొని మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎలక్షన్ చేయాలని మనస్ఫూర్తిగా నిర్ణయించుకున్నాను. తూమాటి మాధవరావు ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో కూడా కలిసి పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపే లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న అభిమానులు, రాజశేఖర అభిమానులు అందరూ కూడా, పెద్ద అభిమానులు అందరూ కలిసి పనిచేస్తాం. కందుకూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ గెలిపించే దాంట్లో శ్రేణులందరూ కూడా నాకు సహకరించి పనిచేయాలని మనస్ఫూర్తిగా మీ ద్వారా ఇస్తున్నాను. ప్రజలందరికీ మంచి చేద్దామని కందుకూరు రావడం జరిగింది. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో, వారి ఆశీస్సులతో కందుకూరు అన్ని కందుకూరు అన్ని విధాలా అభివృద్ధి చేసేదానికి ముందు మీ అందరి మీ ద్వారా ప్రజలు తెలియపరుస్తున్నాను.